స్వామివారికి అభిషేకం కోసం కపిల పంచగవ్యేన అంటే కపిల గోవు యొక్క పంచగవ్యములు లేదా ఏ గోవు యొక్క పంచగవ్యములైనా, పైగా ఘృతక్షీరములు ప్రధానం. వీటితో స్వామివారికి అభిషేకం చేయడం చాలా విశేషం సుమా. అదేవిధంగా ఫలములు స్వామివారికి అభిషేకానికి వినియోగించడం కూడా గొప్పగా చెప్తున్నారు. ఫలములు రసములు తీసి భగవానికి అభిషేకం చేస్తే మహాస్నానం అంటారు దాన్ని. ఫలరసములు అంత విశేషమైనవి. పయో దది ఘృతక్షౌద్ర శర్కరాజ్యైరనుక్రమాత్, క్రమంగా వరుస చెప్తున్నారు చూడండి. క్షీరము, పెరుగు, తర్వాత నెయ్యి, తేనె, శర్కర, ఆ తర్వాత మిగిలినవన్నీ సాధారణంగా అభిషేకంలో మనం వాడుతూ ఉంటాం. కానీ అభిషేకముని ద్రవ్యములు ఇంత విశేషం. ఇవన్నీ కూడా ఈశాది మంత్రైః సంస్థాప్య, అవి ఈశాది మంత్రములతో కానీ సమర్పించినట్లయితే చాలా అద్భుతం. అంతేకాదు తైలాభిషేకం కూడా శివునికి కొన్ని విషయములందు కొన్ని సందర్భాల్లో చెప్పారు, దానికి ప్రత్యేకత ఉన్నది. ఆ తర్వాత స్వామికి ఘృతేన వాత తైలేన గంధయుక్తేన వాసివే, సుగంధవంతుడమైన సుగంధి తైలములు ఘృతముతో స్వామివారికి స్నానం చేయడం చాలా విశేషం ప్రత్యేకించి. పైగా వాటి కొలతలు చెప్తున్నాడు. శివస్య సర్పిషా స్నానం ప్రోక్తం పలశతేనవై, పలము అనే దానికి 4 కర్షముల ఎత్తు అని కొలత మనకు తెలుస్తుంది. ఇది ఇప్పుడు తులాలు వాటి కింద లెక్క కట్టుకోవచ్చు. సరే, పలానా ద్విసహస్రేణ మహాస్నానం విధీయతే, 2000 పలముల ఆవు నెయ్యిగా అభిషేకం చేస్తే దాన్ని మహాస్నానం అంటారు. దానిలో సగం తేనెతో చేయాలి అన్నారు, దానిలో సగం శర్కరయా, ఒక్కొక్క దానికి కొరతలు కూడా చెప్తున్నారు. తర్వాత మధునా సితయాదేవి, ఆ తేనెతో విడిగా అభిషేకం చేయడం గొప్ప విషయం. దానికి అదేం చేస్తుందంటే అది శాంతిని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా క్షీరస్నానం మళ్ళీ ప్రత్యేకంగా విడివిడిగా ఒక్కొక్క దానికి క్షీరస్నానం మహేశస్య కపిలేనేతరేణవ, కపిల గోవు కావచ్చు ఇతర గోవులు కావచ్చు, అది చాలా గొప్పది సుమా. అది శంకరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది క్షీరాభిషేకం. అలాగే ఘృతాభిషేకో లింగస్య దహేత్ సర్వం, సర్వ పాపముల్ని నశింపజేయగలదు ఘృతాభిషేకం సుమా. ఎందుకంటే అగ్నిహోత్రంలో ఆజ్యం వేయడం ఎంతో శివునికి ఆజ్యాభిషేకం అంత గొప్పది కనుక అనేక యజ్ఞముల ఫలం ఘృతాభిషేకం వల్ల లభిస్తుంది. ఇది ప్రత్యేకించి విశేష పర్వాల్లో మనం ఆలయాల్లో వస్తు సమర్పణం చేసినా అంత ఫలం ఉంటుంది. మన ఇళ్లలో శివుని పూజ చేసినప్పుడు కూడా నిత్యము కాకపోయినా పర్వకాలాల్లో విశేష ద్రవ్యములతో పూజ చేయడం చాలా విశేషం సుమా. ఎందుకంటే మధుస్నానం వల్ల వాడికి అశ్వమేధ ఫలం లభిస్తున్నది. అదేవిధంగా కృష్ణాష్టమి నాడు గాని సోమవారం నాడు గాని ప్రదోషకాలం గాని ఘృత స్నానం చేసినట్లయితే దాని ఫలితం అమోఘమైనటువంటిది, అనంతమైనది సుమా. అదేవిధంగా నారికేళ ఉదకే నాపి యోభిషించేన్ మహేశ్వరి చరం వా స్థిరలింగం వా స్నానమాత్రేణ పుణ్యభాక్. నారికేళం అంటే కొబ్బరి నీరుతో పరమేశ్వరుని అభిషేకిస్తే అది చరలింగం కావచ్చు, స్థిరలింగం కావచ్చు. చరలింగం అంటే మన ఇళ్లలో పెట్టుకునే శివలింగం, స్థిరలింగం అంటే ఆలయాల్లో. దానికి స్నానమాత్రేన, స్నానం చేసినంత మాత్రమే పుణ్యభాక్ అతడు. అంతేకాదు గవామయనం మొదలైన యజ్ఞములు చేసిన ఫలితం లభిస్తుంది. అలాగే ఫలాలతో అభిషేకంలో రంభాఫలం చాలా విశేషం అన్నాడు. స్నాప్య రంభాఫలైర్లింగం, రంభాఫలములతో గాని అభిషేకం చేస్తే అది విశేషమైనటువంటి యజ్ఞములు చేసిన ఫలితాన్ని గోదాన దశకం ఫలం, అంటే 10 గోవుల్ని దానం చేసిన ఫలం వస్తున్నది. అలాగే స్నానమిక్షురసేనాపి, ఎందుకంటే కొన్ని కొన్ని క్రతువులు ఈ రోజుల్లో చెయ్యలేమండి. గోదానం చేయాలంటే చిన్న విషయం కాదు, ఒకటి ఇచ్చేటప్పటికే జీవితం సరిపోతుంది, పద్ధతిగా చేస్తుంది. గోపోషణ చేయొచ్చు, గోదానం అంత తేలిక కాదు. కానీ ఇలాంటి క్రియల వల్ల ఫలితాన్ని మనం పొందవచ్చు. అందుకే శివారాధనతో ఎన్నో క్రతువులు చేసిన ఫలాలు పొందవచ్చు గనకనే శివ పూజ చేయండి రా అని చెప్తున్నారు ఇక్కడ. అందుకే స్నానమిక్షురసేనాపి యోలింగే సకృదాచరేత్ లభేచ్ఛివం వంశశతైర్మమలోకే మహీయతే. ఇక్షురసంతో పరమేశ్వరుడికి అభిషేకం చేసినట్లయితే వాడు తన తరాలతో సహా కైలాసాన్ని చేరతాడు అన్నారు. ఇక్షురసం యొక్క గొప్పతనం అది. అలా పక్వ ఆమ్రసురసైర్దేవి అభిషిచ్య మహేశ్వరం జంబీర పరసారేయం లింగం స్నాపయేత్ భక్త సంగీత. ఆమ్రఫలం అంటే మామిడి పండు రసంతో అభిషేకం చేసిన, జంబీరం అంటే నిమ్మరసంతో అభిషేకం చేసినప్పటికి కూడా వాడు అద్భుతమైన ఫలితాలు పొందుతాడు. పాపకలిలమంతా విడిచిపెట్టి ఉత్తమ గతులు పొందుతాడు సుమా. అదేవిధంగా సోమవారం మొదలైన వ్రతాలు చేసినప్పుడు ఇంకా విశేషం. ప్రత్యేకించి ఫలరసములతో చేసినప్పుడు అతడు సోమయాగాది యజ్ఞముల ఫలం లభిస్తుంది. కుశతోయేన యో లింగం స్నాపయేత్ భక్తిమాన్నరహ. కుశలతో ఉన్న నీరు అంటే దర్భలు ముంచిన కొనలతో ఉన్న దర్భలు. కుశ అన్నప్పుడు తెలుసుకోవాల్సింది కొనతో ఉన్న దర్భని కుశ అని వాడాలి. చివరి భాగం లవం అంటారు. కానీ కుశతో ఏనా అంటే దర్భ కొనలు మునిగిన నీళ్లు అని అర్థం. ఇక్కడ అభిషేకం చేయడం దర్భ కొనలు మునిగిన దాంతో వీటితో అభిషేకం. గంధచందనతో ఏనా యోలింగం స్నాపయచ్చవే. గంధచందనతో ఏనా వాటితో చేస్తే వాడు భక్తి యోగము ఇవి లేకుండా మామూలుగా చేసినా వాడికి గంధర్వాది లోకాలు దొరుకుతాయి సింహాన్ని. భక్తితో చేస్తే లభించే ఫలం చాలా సర్వోత్కృష్టం. సకామంగా చేస్తే ఇహంలో వాడికి సుఖాలు లభిస్తాయి, తర్వాత ఉత్తమ లోకాలు లభిస్తాయి. నిష్కామంగా చేస్తే శివుడు దొరుకుతాడు. ఇది బాగా తెలుసుకోవాల్సింది. అలా పుష్పోదకేనా, పుష్పోదకంతో చేస్తే సావిత్ర యాగం చేసిన ఫలం లభిస్తుంది. అంటే పువ్వులు ముంచిన నీళ్లతో, పువ్వుల్ని పిండి కాదండి, దానికి తెలుసుకోవాలి. పుష్పోదకం అంటే అది. రత్నోదకేనా, రత్నములు పెట్టినటువంటి నీళ్లతో. ఇవన్నీ రుద్రాభిషేకాల్లో వాటిలో వాడదగ్గవి, తరచూ ఇవి చేసుకోవచ్చు ఎప్పుడూ కాకపోయినా. అదేవిధంగా సితేన భస్మనా స్నాప్య, తెల్లని భస్మంతో శివునికి అభిషేకం చేస్తే దానికి లభించే ఫలం ఇంతింత కాదు సుమా. పైగా వాడే నీరు ఎలాంటిది వాడాలో చెప్తున్నాడు. కూపోదక, తటాకం, కుపోదకం కంటే తటాకం గొప్పది, తటాకం కంటే వాపి గొప్పది. అంటే మొదటిది నుయ్యి, తర్వాత బావి, అది చెప్పడం. కనుక నుయ్యి కంటే తటాకం గొప్పది, తటాకం కంటే బావి గొప్పది, దానికంటే గొప్పది నదీనాం, నది గొప్పది. పైగా అబ్ధిలో కలిసే నదులు ఇంకా గొప్పవి అన్నాడు. అంటే సముద్ర సంగమం కొన్ని నదులకు ఉంటాయి, కొన్ని నదులు వచ్చి మధ్యలో మరో నది గొప్ప నది అయిపోతుంటాయి. కానీ సముద్రంలో సంగమించే నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదీ జలాలు గొప్పది. అన్నిటికంటే గొప్పది వరం గంగా మహాదేవి.